ఇప్పుడు మనం వచ్చేసి వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి అయితే ఇది జ్వాలా నరసింహస్వామికి వెళ్ళే బోర్డు, ఇటువైపు అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఈ రోడ్డే, ఈ మార్గం వచ్చేసి జ్వాలా నరసింహస్వామి దగ్గరికి. Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వారి చేత కూడా సబ్స్క్రైబ్ అయితే చేపించండి, మర్చిపోవద్దు. ఇక మనం ఈ యొక్క జ్వాలా నరసింహస్వామి గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఈ ఏంటంటే ఈ వాతావరణం అయితే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అయితే ఈ భవనాశి నది చూడండి ఎంత తెల్లగా అయితే ఉన్నాయో నీరు, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఈ కొండ కోణంలో అయితే వర్షాకాలంలో అయితే రావద్దు, ఎందుకంటే ఇలా పారుతూ ఉంటాయి, అక్కడి నుంచి పారుతూనే ఉంటాయి, ఇవన్నీ రాళ్ళే ఇలా ఉంటాయి. సో కొద్దిగా అయితే జాగ్రత్తగా అయితే వెళ్ళండి, తొందరపడి అయితే ఎవరు వెళ్ళొద్దు, హడావుడి అయితే చేసుకోవద్దు. చూడండి ఇక్కడ స్నానాలు కూడా చేస్తూ ఉంటారు కొందరు. ఇదిగోండి ఇలా వెళ్ళేసి ఇక ఇదిగోండి అంతా ఇలా మీరు ఈ యొక్క జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాలంటే డోలీ మార్గం, మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి అయితే మెట్ల మార్గం ఉంటుంది, లేదా ఈ మార్గం నుంచి అయితే వెళ్ళచ్చు. ఈ మార్గం అయితే అంతా ఇలానే ఉంటుంది కొంత దూరం, ఆ మిగతా కొంత దూరం అంటే మెట్లు ఉంటాయని చెప్పారు. చూడండి చాలా అంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇప్పుడు మనం వచ్చేసి జ్వాలా నరసింహస్వామి గారి గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆలయం వచ్చేసి ఇప్పుడు ఎగువ అహోబిలంలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి ఆలయం నుండి తూర్పుగా సుమారు 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఒక కొండ శిఖరంపై అయితే శ్రీ జ్వాల నరసింహస్వామి ఆలయం తూర్పు ముఖంగా అయితే ఉంటుంది. ఈ ఆలయంలోని గర్భగుడిలో చిన్న మూల విరాట్ 8 హస్తములతో ఉగ్ర నరసింహమూర్తి హిరణ్యకశిపుణ్ణి తన ఒడిలో వేసుకొని చీల్చి చెండాడే విధంగా మూర్తిగా స్వామివారు దర్శనమిస్తారు. ప్రక్కనే ప్రహ్లాదుడు చేతులు జోడించి నిలబడి ఉన్నాడు. ఈ విగ్రహంతో పాటు స్వామివారు స్తంభం నుండి ఆవిర్భవించినట్లుగా ఒక విగ్రహం కూడా అయితే ఉంటుంది. హిరణ్యకశిపుని తలను పట్టుకున్నట్లుగా మరొక విగ్రహము ఇక్కడ ఉన్నాయి. ఈ స్వామిని మనసారా సేవిస్తే అనుకున్న పనులు సమకూరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా కార్తీక మాసంలో స్వామి వద్ద నెయ్యితో దీపం వెలిగించి మనసారా ధ్యానిస్తే గొప్ప పేరు ప్రఖ్యాతులు కూడా గడించవచ్చు అని చెప్పేసి ఈ ఇక్కడ ఉంది. ఇక్కడ పాప విముక్తులవుతారని భక్తులు నమ్ముతారు. పవిత్రమైన భవనాశిని నది జన్మస్థానం కూడా ఇక్కడే. మనం పైకి వెళ్ళినప్పుడైతే చూడొచ్చు ఆ యొక్క నీరు ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది అనేది. స్వామిని సేవిస్తే అంగారక గ్రహం అనుకూలించి అనుకున్న పనులు సత్వరమే నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఉగ్ర రూపంలో హిరణ్యకశిపుని వధించిన తర్వాత స్వామివారు ఈ నది నీటిలోనే తన చేతులు కడుక్కున్నారట. దూరం నుండి చూస్తే ఎర్రగా ఉండే ఈ నీరు చేతిలోకి తీసుకుంటే మాత్రం తెల్లగా ఉంటాయి. అయితే మనకి ఈ యొక్క నీరు వచ్చేసి మనం జ్వాలా నరసింహస్వామి గారి దగ్గరికి వెళ్ళినప్పుడైతే మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది. చిన్న కొండలో కింద చిన్న చిన్న బిలం చిన్నదైతే ఉంటుంది గుండంలాగా. ఆ గుండంలో అయితే నీరు ఉంటుంది. అవి మనం చూడొచ్చు అక్కడ పైకి వెళ్ళాక.
చూడండి, ఈ యొక్క ప్రకృతి అయితే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసిన ఆలయాల్లో ఈ ఆలయాలు అహోబిలంలో నవనరసింహస్వామిని తప్పకుండా అయితే చూడండి. ఇదిగోండి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ప్రతిదీ దూరంగా అయితే ఉండదు. ఈ జ్వాల నరసింహస్వామి దగ్గర నుంచే మొత్తం మనం చూసుకుంటూ ఉండొచ్చు. మొత్తం మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నీ, ఎక్కడెక్కడి నుంచి ఏ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాలనేది మీకు చివరి వీడియోలో ఏంటంటే నేను ఒక దాంట్లో అయితే మొత్తం ఏ ఆలయానికి ఎంత దూరం ఉంటుంది, ఎలా వెళ్ళాలనేది మీకు పూర్తిగా అయితే వివరంగా అయితే చెప్తాను. చూడండి, వీళ్ళు వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చారంట. ఆమె అయితే ఎవరు వీడియోలో చూసి నడవలేరు అని చెప్పేసి చెప్పారని చెప్పేసి నేను నడవలేనేమో అని అనుకున్నారు. కానీ తీరా తాను చూశాక అనుకుంది ఏంటంటే చాలా బాగా అయితే ఉంది, అసలు నాకు ఎటువంటి ఇదైతే లేదు, చాలా బాగా ప్రశాంతంగా అయితే ఉంది, ఇబ్బందిగా కూడా అనిపించడం లేదు అని చెప్పారు. సో అందుకని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరైతే రావచ్చు, ఇబ్బంది అయితే ఎవ్వరికీ ఉండదు. కానీ ఒకళ్ళు అరగంటలోనే వెళ్ళిపోతారు, మరొకరు గంటలో వెళ్తారు. మరి మనం కొద్దిగా ఇంకొక గంటను ఎక్స్ట్రా వేసుకుందాం, 2 గంటల్లోనే చేరతాం కదా. అలా ఆలోచించుకొని మీరు రండి. ప్రతి ఒక్కరైతే నడిచే రండి, ఇబ్బంది అయితే ఎవరికి ఉండదు. అయితే కొద్దిగా ఈ రాళ్ళు చూసుకొని నిదానంగా జాగ్రత్తగా రండి. చూడండి ఎంత బాగుందో. అయితే ఇక్కడ నుంచి అయితే మనకేంటంటే కొద్దిగా మీరు అక్కడక్కడ కొద్దిగా ఇబ్బందులు అయితే ఉంటాయి, పూర్తిగా అయితే ఉండమని చెప్పలేము. సో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, అవి కూడా ఫేస్ చేయొచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. సో ఎందుకంటే ఎవరో ఒకరు సపోర్ట్ అయితే ఉంటుంది, ఎవరో ఒకరు హెల్ప్ చేస్తుంటారు కాబట్టి. ఇదిగోండి, ఇదంతా ఇలా ఉంటుంది. వాటర్కి అయితే ఇక్కడ దాకా భవనాశి నది అయితే వస్తూ ఉంటుంది, పారుతూ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి స్వామివారి దగ్గర నుంచి ఈ భవనాశి నది అయితే వస్తూ ఉద్భవించింది కాబట్టి. అయితే ఈ కథనం ఇంకొక వేరే కథనం ప్రకారం మనం తెలుసుకుంటే స్వామివారి యొక్క చరిత్ర గురించి మనకి ఇదిగోండి ఇక్కడ ఈ మనం మెట్ల మార్గం నుంచి వెళ్ళేటప్పుడైతే స్వామివారి చరిత్ర గురించి కూడా చెప్పుకుందాం ఒకసారి. ఇక్కడ ఇదంతా అయితే ఏంటంటే ఈ రాళ్ళలో నుంచి ఇలా నడుచుకుంటూ రావాలి అందరం. చూడండి వచ్చారు, చూసారా, ఆమెతో పాటు మేము కూడా వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ మనకేంటంటే ఇక్కడ నుంచి ఇలా రాళ్ళ నుంచి ఆ పైన వంతెన కనిపిస్తుంది చూసారా, మీకు ఒకసారి చూపిస్తా ఆగండి. ఈ వంతెన అయితే కనిపిస్తుంది చూసారా, ఇది భవనాశి నది. ఆ పైన కనిపించే వంతెన వచ్చేసి మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చే దారి అది. మీకు చెప్పా కదా, అక్కడ మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి కూడా మెట్ల మార్గం అయితే అది. ఇప్పుడు మనం వచ్చింది వచ్చేసి రాళ్ళ మార్గం. ఇక్కడైతే చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి వాటర్ వచ్చేసి. కాసేపు సరదాగా నిల్చున్నాం, చాలా అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. మీరు ఎవరైనా వస్తే ఇలా ట్రై చేయండి.
చూడండి ఎంత బాగున్నాయో, చాలా ప్యూర్గా అవుతుంది. ఇక్కడి నుంచి మనం ఇదిగోండి పైకి వెళ్దాం. అది మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చేది వచ్చేసి అక్కడ బోర్డులు ఉంటాయి, మనకు ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి మనం జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళే దారి. ఎవరైతే ఎటువైపు అయితే అటువైపు వెళ్ళొద్దు, అడవి మార్గం కాబట్టి. సో ఇదిగోండి అది మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చేది. ఇది జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళేది. ఇది మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చింది. అయితే చూసారా, అది వచ్చింది. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడైతే జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్దాం. ఒకసారి ఈ మెట్ల మార్గం నుంచి వెళ్తా. మరొక పురాణం నుంచి కొన్ని గ్రంథాలలో చెప్పిన విధంగా, కొన్ని చోట్ల సేకరించిన విధంగా ఈ యొక్క శ్రీ జ్వాల నరసింహస్వామి గరుడ పీఠం మీద 8 చేతులతో అయితే 2 చేతులతో శంఖము మరి ఒక చక్రాలను పట్టుకుని ఉంటాడు. 2 చేతుల్లో హిరణ్యకశిపుని ఒడిలో పెట్టుకుని ఉంటాడు. మరో 2 చేతులతో వచ్చేసి హిరణ్యకశిపుని కడుపును చీల్చి మరో 2 చేతులతో పేగులను మాలగా ధరిస్తారట. ఈ క్షేత్రం కరువు మరియు అకాల వర్షాల కష్టాలను కూడా తొలగిస్తుందట. పూజా మందిరంలో మరో 4 మూర్తులు ఉన్నాయంట. స్తంభోద్భవ నరసింహస్వామి అంటే నరసింహుడు స్తంభం నుండి బయటకు వస్తున్నాడు అనే విధంగా నరసింహస్వామి హిరణ్యకశిపునితో యుద్ధం చేయడం, శ్రీ మహావిష్ణువు, శుక్రాచార్య, ఈ 4 అయితే ఇక్కడ చూడొచ్చు మనం. అయితే చూడండి ఇక్కడ అక్కడికి వచ్చేసి అది ఇప్పుడు మీకు చూసారా, అది ఇది ఉగ్రస్తంభంకి ఎక్కే దారి. ఇక్కడ వచ్చేసి ఇటు నుంచి ఉగ్రస్తంభానికి వెళ్ళొచ్చు. ఇది ఇంకా దగ్గరలోకి అయితే మనం వచ్చాము. ఇదిగోండి ఈ స్థల పురాణం అయితే మీరు చూసారు కదా. ఇది ఏంటంటే గరుడ భగవాను కశ్యప ప్రజాపతి సూచనల మేరకు ప్రకారం ఈ యొక్క పరతత్వం అంటే ఈ యొక్క కొండనైతే ఒక కొండపై తపస్సు చేసుకోవడానికి అయితే వచ్చారట. ఇదిగోండి కనిపిస్తుంది ఇక్కడి నుంచి మనకి ఈ ఏదైతే ఇందాక మనం చెప్పుకున్న భవనాశిని నది ఇక్కడి నుంచే ఇదిగోండి ఇదే ఇక్కడి నుంచి నీళ్ళు అయితే పారుతూ ఇలాగా కిందకి భవనాశిని నదిగా అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడికి చూడండి ఎంత లోయో, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా అయితే బాగుంటుంది. మీరు ప్రతి ఒక్కరైతే తప్పకుండా రండి, ఎవరు భయపడొద్దు. ఎవరు నడవలేము అని అయితే మీ ఆలోచనలు ముందు మార్చుకోండి. నడవలేము అనేది అయితే తీసేసేయండి. అసలు ప్రతి ఒక్కరు నడవగలరు, స్వామివారి దగ్గరికే కదా, ఎవరైనా నడవచ్చు. ఇదిగోండి మీకు ఇందాక చెప్పా కదా గుండం ఒకటి ఉంటుందని చెప్పేసి, ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, ఇదే ఆ స్వామివారి యొక్క గుండం. అక్కడే నీరు ఎర్రగా ఉంటాయి. అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఇదిగోండి పైకి వెళ్తే ఇది స్వామివారి ఆలయం వచ్చేసి ఇది ఇక్కడ చివరిగా ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు ఒకసారి ఏంటంటే పైనుంచి కూడా చూద్దాం. లోపలైతే వీడియో పర్మిషన్ ఎక్కడ ఏ ఆలయంలో అయితే లేదు, అందుకని చెప్పేసి మీకు ఆలయానికి ఎలా ఈ అహోబిలంలో ఉన్న అన్ని ఆలయాల్లో ఎలా వెళ్ళాలి అనేది మాత్రమే మీకు చూపించాను. అన్ని చూడండి ఇక్కడి నుంచి ఆలయ దర్శనం అయిపోయింది. మనం ఒకసారి ఇక్కడి నుంచి కిందకి వెళ్దాం.
ఇది ఈ స్వామివారి చరిత్ర అయితే మీరు విన్నారు కదా. ఇక్కడ ఏంటంటే మీరు ఏ గుడికి వెళ్ళినా కానీ సరే మీరు అక్కడ ఉన్న మూర్తుల గురించి అయితే అడగండి. పక్క నుంచి కొన్ని విగ్రహాలు అయితే ఉంటాయి, ప్రతి గుళ్ళో ఉన్నాయి. ఒక్కొక్క ఆలయంలో వచ్చేసి కొందరు మూర్తులు అయితే ఉన్నారు, వారి గురించి కూడా మనం తెలుసుకోండి ఒకసారి. చూడండి, ఇదంతా లోయ, అదంతా కనిపించేదంతా మనకు లోయ. ఎంత చివరిగా ప్రయాణాలు ఉంటాయంటే ఇదంతా వచ్చేసి ఈ కొండ చర్యం అంచు నుంచి మన ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇక నవనరసింహస్వాములు అంతా చూశారు కదా. ఇక్కడ పైన మొదటిగా ఇక్కడ నుంచి ఇంక ఉగ్రస్తంభానికి అయితే ఇందాక చూశారు కదా, అక్కడ ఇది లోయ మార్గం అండి. ఇక్కడ నుంచే భవనాసి నది మొదలైంది. ఇక్కడ నుంచి భవనాసి నది అయితే మొదలైంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసింది. మనం ఈ నవనరసింహస్వాములన్నీ చూసాం కదా. మీకు ప్రతి వీడియో అయితే మన ఛానల్ అయితే ఉంది, అన్ని నరసింహస్వాముల గురించి అయితే చూడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Please like, share, subscribe చేయండి మన ఛానల్ని. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వారి చేత సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for watching.